పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులా రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం తులా రాశి వారికి చక్కగా అద్భుతమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తున్నది. కారణం ఏమిటంటే కొద్ది రోజుల క్రితం వరకు కూడా అష్టమ స్థానంలో సంచరించినటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత కొద్దిగా ఆర్థికంగా ఆరోగ్యంగా ఇబ్బందులు పడి ఉన్నారు. ప్రస్తుతం గ్రహాలన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థానాలలో ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే తులారాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత చేపట్టినటువంటి పనులన్నీ కూడా నిర్విఘ్నంగా ముందుకు వెళ్తాయి, నిరాటంకంగా ముందుకు వెళ్తాయి. మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో సంకల్ప సిద్ధి జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము. ఈ ధనాధిపతి అయినటువంటి కుజుడు తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరించేటప్పుడు అనేక రకాలైనటువంటి అనేక రకాలైనటువంటి అనుకూలతలు కలుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే భూ, గృహ, వాహన యోగం కలుగుతుంది. అలానే స్థిరాస్తుల వలన లాభాన్ని పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ద్వితీయాధిపతి భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎంతటి వారినైనా సరే ఆకట్టుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, వాక్చాతుర్యము ఇక్కడ ఈ మాసం ద్వితీయ పక్షంలో తులా రాశి వారికి కలుగుతుంది. దీర్ఘకాలికంగా మిత్రులతోటి కానీ బంధువులతోటి కానీ ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇది మాత్రమే కాకుండా సప్తమాధిపతి అయినటువంటి కుజుడు కూడా భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు తులారాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే కుటుంబ సమస్యలతో, భార్యాభర్తల మధ్య అన్యోన్యత సమస్యలతో ఇబ్బందులు పడుతూ దూర దూరంగా ఉంటూ ఉన్నారో అటువంటి వారు కలవటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అంటే కుటుంబ జీవనంలో ఆనందం అనేటటువంటిది చక్కగా ఆనందం వెల్లివిరుస్తుంది అని చెప్పాలి. తర్వాత ఇంకా ఈ తులారాశికి పంచమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. అయినప్పటికీ పంచమ స్థానాధిపతి కాబట్టి, పైగా తులారాశికి శని యోగకారకుడు కాబట్టి పంచమ స్థానంలో శని స్వక్ష స్వక్షేత్రంలోనే వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో కానీ విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత పెరుగుతుంది. దానితో పాటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఏమైనా సరే చేయవలసి వస్తే ఖచ్చితంగా చేయండి. అలా చేయటం వలన సత్ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. అలానే ఈ పంచమ స్థానంలో శని వక్రంలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత ముఖ్యంగా ఆత్మీయుల నుంచి, బంధువుల నుంచి కొన్ని శుభవార్తలు వినటానికి అవకాశం అనేటటువంటి ఏర్పడుతూ ఉంటుంది. మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో, మెడికల్ రిలేటెడ్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే ఈ మాసంలో ఎవరైతే విదేశాలకు వెళ్ళటం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా దశమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం కూడా మీ జన్మరాశికి ఎక్కడి నుంచి జరుగుతున్నది అంటే పంచమ స్థానం నుంచి ప్రారంభమవుతున్నది. కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకున్నటువంటి స్థితికి చేరటానికి ఇక్కడ అవకాశం అనేటటువంటిది ఏర్పడుతుంది. అంతర్గతంగా మీలో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలు అనేటటువంటివి బయటకు వస్తాయి. అనే అంటే ప్రతిభా పాటవాలతోటి మీలో ఉండేటువంటి శక్తి సామర్థ్యాలతోటి ఎంతటి కార్యాన్నైనా సరే సులభంగా సాధించగలిగినటువంటి ఓర్పు, నేర్పు ఇక్కడ ఈ మాసంలో tula rasi వారికి వస్తుంది. ముఖ్యంగా ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ఆ మీ జన్మరాశికి లాభ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో సంచరిస్తాడు. కాబట్టి ఆర్ ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు రావాల్సిన ధనం ఏదైతే ఇతరుల దగ్గర ఆగిపోయిందో వాటి కోసం కనుక ప్రయత్నించినట్లయితే ఆకస్మికంగా అంటే ఆర్థికంగా ఎదుగుదల అనేటటువంటిది కనిపిస్తుంది. రావాల్సిన ధనమంతా కూడా చేతికి అందుతూ ఉంటుంది. ఇక ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల తర్వాత బుధుడు మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలో వ్యయంలో ఉంటాడు. అయినప్పటికీ బుధుడికి అది స్వక్షేత్రం, అక్కడ రవి కూడా కలిసి ఉన్నాడు. బుధాదిత్య యోగం యొక్క ప్రభావం కూడా ఏర్పడుతుంది. ఇరవై మూడవ తేదీ తర్వాత కూడా విద్యా సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ మాసంలో కొద్దిగా tula rasi వారికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎవరైతే షుగర్ వ్యాధితో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. అలానే ఎవరైతే ఇంతకుముందు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో ఇబ్బందులు పడుతూ ఉన్నారో, లేదా సర్జరీస్ జరిగి ఉన్నాయో, లేదా కంటి సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, నేత్ర సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించి వైద్యుల యొక్క సూచనలు, సలహాలు తీసుకున్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ మనము డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. ప్రేమ వివాహానికి అనుకూలంగా మారుతుంది. నూతన వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్ప సిద్ధి జరుగుతూ ఉంటుంది. దూరమైపోయినటువంటి వ్యక్తులు కూడా దగ్గర అవుతూ ఉంటారు. ఆర్థికంగా బలంగా ఉండే అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. పద్దెనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, భాగస్వామ్య వ్యాపారం చేసేటటువంటి భాగస్థుల మధ్య అభిప్రాయ భేదాలు కానీ కలుగుతూ ఉంటాయి. కొద్దిగా ఆ రుణ బాధలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో రావాల్సిన ధనం అంటే ఇతరులకు ఎవరికైనా సరే మీరు ధనం ఇచ్చి మరలా దాన్ని తిరిగి పొందాలనుకుంటే పొందలేకపోతూ ఉంటారు. ఇరవైవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ఇరవై రెండవ తేదీ ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబపరమైనటువంటి విషయాలలో బంధుమిత్రుల యొక్క కలయిక కానీ, ఆత్మీయుల యొక్క కలయిక కానీ, చిన్ననాటి మిత్రుల యొక్క కలయిక వలన కానీ చక్కటి ఆనందం కలుగుతుంది. ఇరవై రెండవ తేదీ ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల వరకు ఉండేటటువంటి సమయంలో అంతా బాగున్నట్టుగా అనిపిస్తుంది కానీ ఆర్థిక నష్టాలు సంభవించడం కానీ, ఖర్చులు పెరిగిపోవటం కానీ, ఊహకందనటువంటి ఖర్చులు పెరగటం కానీ, ప్రయాణ సమస్యలు కలగటం కానీ జరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్స్ ఏమైనా చేసుకోదలుచుకున్నప్పుడు అటువంటి విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఇరవై రెండవ తేదీ ఉదయం నుంచి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలను కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఆకస్మికమైనటువంటి అనుకూల సమస్యలు చాప కింద నీరులాగా ప్రవేశిస్తూ ఉంటాయి. ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇక ముప్పైవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయమంతా కూడా తులారాశిలో జన్మించినటువంటి వారికి ఎలాంటి ప్రతికూలతలు లేకుండా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే తులా రాశి వారికి గతంలో కన్నా కూడా చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఆనందం వెల్లివిరిసి వెల్లివిరుస్తుందని కూడా చెప్పవచ్చు. అంత గొప్ప ఆనందాన్ని ఇక్కడ తులా రాశి వారు పొందుతారు. మరి ఈ ఫలితాలు తులారాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. దాదాపుగా తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తిస్తాయి. ఒకవేళ ఎవరైనా సరే ఈ గొప్ప ఫలితాలు కనుక పొందలేకపోతూ ఉంటే దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి తులారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.